Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 2/1/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు, వాస్కులర్ సర్జన్ డాక్టర్ అపూర్వ గారు అందుబాటులో ఉండెదరు. తేదీ 23/1/2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు కార్డియాలజీ, ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.
తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిలే చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన.
ఎవరికి అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా, కులమతాల చిచ్చులనే కాల్చేయగా.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి, అదేవిధంగా మరి జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారికి, మరి జనసేన పార్టీ నాయకులు నరసింహ బ్రహ్మయ్య గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మీ పత్రికా మిత్రులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ఉమ్మడి కూటమిలో ప్రభుత్వంలో భాగంగా పనిచేసినటువంటి టీడీపీ నాయకులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకున్నాను. ముందుగా మరి మన 15వ డివిజన్ సంబంధించిన డివిజన్ అధ్యక్షుడు శ్రీహరి గారికి, అదేవిధంగా జనసేన నాయకులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే చక్కగా ఈనాటి డిసెంబర్ 31 ఫస్ట్ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన జనసేన అధ్యక్షుడిగా పిలవడం, అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం భాగంగా వారు రావడం చాలా సంతోషంగా మా అందరూ కూడా కూటమి తరఫున మాకు కూడా చక్కగా హ్యాపీగా ఉంది. ఇదే విధంగా ప్రతి ఎలక్షన్స్ ఏ ఎలక్షన్స్ వచ్చినా, అదే డివిజన్లో ఏమన్నా సమస్యలు ఉన్నా, స్టేట్ లెవెల్లో ఏదన్నా ఉమ్మడిగా టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అన్ని పార్టీలుగా కూటమి ప్రభుత్వంలో చక్కగా.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారు, అట్లాగే మన ప్రముఖ వ్యాపారవేత్త మంచి వ్యక్తి కంది రవిశంకర్ గారికి, అట్లాగే ఇక్కడ ఈ వార్డు ఇది కార్పొరేటర్
కౌన్సిలర్ ఉండేది కదా,
కార్పొరేటర్ అంటే నాగభూషణం గారికి, రమణయ్య గారికి, అట్లాగే ఈ వార్డు డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పక్కకు వస్తే నాకు కనపడదు ఆలూరి శ్రీహరి గారికి, 16వ డివిజను మన జనసేన పార్టీ ఉపాధ్యక్షులు కర్రి శ్రీకాంత్ గారికి, ఇక్కడికి ఇచ్చినటువంటి కూటమి నాయకులకి అందరికీ, అంటే మనం ఇప్పుడు కూటమిలో ఉన్నాం కాబట్టి మనం ఒక జనసేన పార్టీ కాదు, కూటమి నాయకులు మనం అందరం కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ మొత్తం అందరి నాయకులకి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
గారికి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ గారికి, నాగశెట్టి బ్రహ్మయ్య గారికి, నాగభూషణం గారికి అండ్ రామయ్య గారికి, ఇక్కడ వేయించేసిన శ్రీకాంత్ గారికి, ఇక్కడ అందరూ పెద్దలందరూ వేయించేశారు. ఉమ్మడి జిల్లాలో మనందరం కలిసి ఉన్నాం. అట్లే ఈరోజు ఈ ఉమ్మడి దాంట్లో ఉండి ముందుకు మనం నడవాలని ఒక ప్రణాళిక పవన్ కళ్యాణ్ గారు సూచిస్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారు సూచించిన సమాధానం ఈరోజు తిరిగి వస్తుంది మనకి. ఏంది అనగా, ఈరోజు పంచాయతీరాజ్ దాంట్లో ఉన్న ఎన్నో రోడ్లకి నాంది పలికారు. పాత గవర్నమెంట్లో ఉన్న రోడ్లు లేక ఎన్నో ఇబ్బంది పడ్డాం మనం. ఈ కూటమి ప్రభుత్వం ఎంతో ముందుకు తీసుకెళ్తుందండి. ప్రతి ఒక్కళ్ళు అందరూ బాగుండాలని చెప్పి ఆలోచన విధానంతో పవన్ కళ్యాణ్ గారు actually last 3 days back announce చేశారు. నెక్స్ట్ మంత్ నుంచి 14 రోజులు ప్రతి నెల తిరగాలని చెప్పి, కూటమి ప్రతి జిల్లాలో తిరగాలని చెప్పి, తిరుగుతానని చెప్పి, అందరిని పలకరిస్తానని చెప్పి, పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచన కార్యాచరణ మొత్తం ముందుకు తీసుకెళ్తున్నారండి. ఈ రోజు ఈ కూటమిలో కలిసి ఉండటం వల్ల అందరూ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మీద ఒక పద్ధతి మీద నడుస్తున్నారు. ఇలాంటి విధానాన్ని చూసి చాలా మంది ఓర్చుకోలేకపోతున్నారు. ఈ ఎప్పుడు ఈ కలిసి ఉండటం వల్ల అట్లే మనం కూడా ఈ డివిజన్ లో కూడా నాగభూషణం గారితో అందరూ మీరు కలిసి ఉండాలి, మీతో పాటు ఆ నాగభూషణం గారు కలిసి ఉండాలి. అది నా కోరిక. ఎందుకంటే మనం ఉమ్మడి దాంట్లో ఉన్నాం కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరు కలిసి ఒకరొకరు అండర్స్టాండ్ చేసుకొని ప్రతి ఫంక్షన్ లో కలిసి ముందు ప్రతి డివిజన్ లో ఉండటం వల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. ఈ డివిజన్ లో అందరూ జనసేన వీర మహిళలందరూ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మీ అందరికీ all the best. And Nagabhushanam గారు కూడా ఈ దాన్ని మొత్తం అన్ని రోడ్స్ కానీ ఇది కానీ అన్ని చూసుకోవాలని, నెక్స్ట్ వీళ్ళతో కూడా కలిసి బాగుంటే మీ అందరికీ బాగుంటుందని చెప్పి ఇంకొకసారి శ్రీహరి గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నెక్స్ట్ మన జనసేన కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలండి. Thank you very much.
Karri శ్రీకాంత్కి, అలాగే నాగరాజుకి, మిగతా వాళ్ళ స్నేహ బృందం అందరికీ కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
2024 మరి కొన్ని గంటల్లో ఈ సంవత్సరం అనేది మనందరం మర్చిపోతున్నాం. కానీ 2024 సంవత్సరం అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే కాక మన నియోజకవర్గానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరం అనేది మర్చిపోలేనటువంటి సంవత్సరం. కొమ్ములు తిరిగినటువంటి రాజకీయ నాయకుల్ని కూడా, మాకు తిరుగులేదు అని చెప్పుకునేటటువంటి రాజకీయ నాయకుల్ని కూడా ప్రజలు తన ఓటుతో ఇళ్ళకి పంపించి కనీసం ఈ రోజు ఎక్కడ ఉండాలో కూడా రాష్ట్రంలో ఆ నాయకులు తెలియనటువంటి పరిస్థితులు తెచ్చినటువంటి సంవత్సరం 2024 సంవత్సరం. ఎందుకంటే ప్రజలు విసిగిపోయారు. 5 ఏళ్లు ఓటేసినందుకు 5 ఏళ్లు ఎంతో విసిగిపోయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పాలనని ఇంటికి పంపించాలి అని చెప్పేసి ప్రజల తరపునటువంటి ఆ రోజు పోరాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నారా చంద్రబాబు నాయుడు గారిని జైలు వేసినప్పుడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయనకి మద్దతుగా నిలబడి 24 ఎన్నికల్లో కూటమికి అఖండమైనటువంటి మెజార్టీని ఇచ్చినటువంటి సంవత్సరం 24వ సంవత్సరం. అందుకే ఈ 24వ సంవత్సరం అనేది మనం అందరం కూడా ఎప్పటికీ మర్చిపోకూడదు. ఏదైతే 2024 ఈ సంవత్సరం మనకి విజయంతో మనం ముందుకెళ్తున్నామో, 2025వ సంవత్సరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి చేస్తూ మన నియోజకవర్గం, ముఖ్యంగా మన నియోజకవర్గం మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి కూడా, రైల్వే పాస్ బ్రిడ్జి ఎప్పటి నుంచో ఈ డివిజన్ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎంపీ గారు చొరవ తీసుకొని, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఇక్కడ రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే 2025 మనకి శుభదినాలని కూడా మనం అందరం అనుకోవాలి. ఒంగోలులో చాలా రోడ్లు కూడా ఈ రోజు వెడల్పు చేస్తూ శాసనసభ్యులు జనార్దన్ గారు ఒంగోలు అభివృద్ధికి ఈరోజు అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లేటటువంటి 25వ సంవత్సరం ఇది. ఈ సంవత్సరం 24లో ప్రజలు ఎంత ఆనందంగా ఉండారు, అలాగే 2025 కూడా అందరం కూడా చాలా సంతోషాలతో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా మనం తీసుకొని మనందరం కూడా వచ్చే 5 ఏళ్ల తర్వాత కూడా కూటమి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో నిలబెట్టి ఈ రాష్ట్రంలో కూటమికి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడికి ఇద్దరికి కూడా తిరుగులేదు, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు అని చెప్పి నిరూపించాలని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అలాగే 2025వ సంవత్సరం ఏదైతే కొన్ని గంటల్లో రాబోతుందో, ముందుగా మీ అందరికీ కూడా కొత్త సంవత్సరం, నూతన సంవత్సర శుభాకాంక్షలు జనసేన పార్టీ నుంచి తెలియజేస్తున్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి 16వ division Janasena party, Telugu Desam party, BJP party నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, ఈ డివిజన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.